All India Human Rights team Boppapuram దగ్గర పీరమ్మగారి పల్లె దగ్గర రోడ్డు సిక్స్ వే పరిశీలించడం జరిగినది. బెంగళూరు to విజయవాడ పోయేటువంటి ఈ సిక్స్ లైన్స్ హైవేలో కాంట్రాక్టర్లు నాణ్యత లేనటువంటి రోడ్డును నిర్మించడం జరుగుతున్నది. మరి మేఘ ఇంజనీరింగ్ కాంట్రాక్టర్లు, అధికారులు వీర్లంతా కుమ్మక్కే నాసరకమైన రోడ్డు నిర్మాణం చేస్తున్నారు అని మాకు సమాచారం అందితే మేము వెంటనే అందుబాటులో ఉన్నటువంటి విలేకరులను తీసుకుని అక్కడ పోవడం జరిగినది. అక్కడ పోయి చూస్తే ఒక్కొక్క రాయి రెండు వందలు కేజీల నుండి ఇరవై కేజీల రోడ్డుకు వేయుచున్నారు. పెద్ద పెద్ద బండరాళ్లు కూడా వేసి దానిపైన మట్టికప్పడం జరుగుతున్నది. ఇరవై అడుగుల ఎత్తున పోయేటువంటి ఈ హైవేలో కింద ఫౌండేషన్లో ఇంత పెద్ద బండరాళ్లు వేసి నాణ్యత లేనటువంటి ఈ గ్రీన్ సిక్స్ లైన్ రోడ్డును నిర్మిస్తున్నారు. ఎంతో కాలం రోడ్డు ఉండదు. మరి ఈ కాంట్రాక్టర్లు ఈ విధమైనటువంటి నాణ్యతలేని రోడ్డును నిర్మిస్తుంటే అధికారులు కాంట్రాక్టర్లపైన ఎందుకు చర్యలు తీసుకోవడం? అధికారులు కాంట్రాక్టులు కుమ్మక్కయ్యారా? తక్షణమే క్వాలిటీ కంట్రోల్ అధికారులు వచ్చి రోడ్డును నిర్మించవలెను. ఇలాగే నిర్మిస్తూ ఉంటే భావితరాల వరకు ఈ రోడ్డు నడవడం కష్టం అవుతుంది. ఎంత కాలం పనిచేస్తుందో అనేది అర్థం కాని సమస్య. టోల్ గేట్ల ద్వారా వేల కోట్లు వసూలు చేస్తున్న నాణ్యతలేని ఇలాంటి రోడ్లను అధికారులు తక్షణమే స్పందించి సంబంధిత కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాల్సిందిగా All India Human Rights demand చేస్తూ ఉన్నది. ఈ రోడ్డు గురించి మెగా ఇంజనీరింగ్ కంపెనీ వాళ్లు చెప్పాలి. మరి క్వాలిటీ కంట్రోల్ వాళ్లకు ఏం చేస్తున్నారు? ఇరవై నాలుగు గంటలు క్వాలిటీ కంట్రోల్ వాడు రోడ్డును తనిఖీ చేస్తూ వెళ్లాలి. మరి కాంట్రాక్టు చేసే పనులు నాసిరకం అడ్డుకునే బాధ్యత వాళ్లకు ఉంది. నాసిరకం పనులు చేస్తూ ఉంటే కాంట్రాక్టర్లను అధికారులు పనులు ఆఫ్ చేయాల్సింది పోనీ చూసి చూడనట్టు ఉన్నారు. అలాంటి నాసిరకం పనులు క్వాలిటీ కంట్రోల్ వాళ్లతో చెక్ చేపించి తిరిగే రోడ్లు నిర్మించాలని, సరైన గ్రావెల్ వేయాలని, సరియైన గ్రావెల్ ఉపయోగిస్తే రోడ్డు వేసి రోడ్డును నిర్మించవలసిందిగా ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ సభ్యులు ఆదేశించడం జరిగింది. కాబట్టి అధికారులు వెంటనే పరిశీలించి ఎక్కడైతే రోడ్డు నారసించడం జరుగుతుందో అక్కడ తిరిగి నిర్మించాలని All India Human Rights demand చేస్తుంది. ఎవరు దీనికి బాధ్యులు అయితే వారిపై చర్య తీసుకోవాలని, తిరిగి రోడ్లు మంచిగా నిర్మించాలని దీనిమీద వెంటనే అధికారులు స్పందించాలి. లేదంటే దీనిమీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోర్టును ఆశ్రయించవలసి వస్తుంది.
నువ్వే కరెక్టే, కాంట్రాక్టరు నువ్వే. అధికారులు దీనికి సంబంధించింది ఫీల్డ్ మీదకి వచ్చారా రాలేదా? ఫీల్డ్ మీదకు
ఫీల్డ్ మీద వచ్చి చూస్తారు కదా.
ఆ, మళ్ళీ ఇట్లే చూసి ఇట్లే ఇచ్చారా మీకు పర్మిషన్?
ఎట్ట చూసి ప్రాబ్లం ఏముందంట అంటే ఎట్ట చూసి ఇట్టే ఇచ్చిందంటే దీనికి ఏం ప్రాబ్లం?
కాదబ్బా, మీరు రాళ్ళు పోసి ప- పని చేసి పెట్టారు కదా.
సార్, డబ్బులు డిమాండ్ చేయాలంటే నా కాడ కాదు, అదేదో కంపెనీతో మాట్లాడుకోండి.
ఆ,
ఎవరు మీతో మాట్లాడేది?
ఏం మీతో మీకు డబ్బులని మీకు చెప్పామా? మీకు డబ్బులన్నీ మీకు నిన్ను అడిగా. ఇక్కడ మీ మనిషే ఉన్నాడు కదా, ఇప్పుడు నీ మనిషే ఉన్నాడు కదా ఇక్కడ.
మాట్లాడతావా? ఎట్లా మాట్లాడతావా నువ్వు? ఎట్లా మాట్లాడతావా నువ్వు? డబ్బులు డిమాండ్
నువ్వు ఎట మాట్లాడతావు?
నువ్వు ఆ, చెప్పు, నీ-
చేసిండా? డబ్బులు డిమాండ్ చేసిండా?
నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే డిపార్ట్మెంట్ వాళ్ళు
నీకు నిన్ను ఏమన్నా ఒక రూపాయి అడిగామా? కాదు కాదు, నిన్ను ఏమన్నా ఒక రూ- నిన్ను వరకు అడిగామా? ఇక్కడ నీకు డబ్బులు గురించి చెప్తావా?
మళ్ళా ఇదేం మాట్లాడతావు?
సైడ్ వేసిన రాయి నువ్వు ఫోటో తీసుకొని నన్ను అడిగేది?
నువ్వు సైడ్ వేసుకునేది కాదు, పక్కనే ఉంది కూర్చావు నువ్వు.
సైడ్ పనికిరాదంటే పక్కన వేసినావు.
ఇప్పుడు దాంట్లో వచ్చి ఏ- మీ అధికారులను పిలిపించి తీపిచ్చి పెడితే ఆ,
యాడో యాడో చూపి.
ఏందో నువ్వు మాట్లాడతావే, మా ఏదో వచ్చి మేము అడిగినట్టు మాట్లాడతావు.
నువ్వు మాట్లాడింది కూడా అట్నే ఉంది భయ్యా.
అవుపా, నువ్వు ఎట్లా మాట్లాడతావు?
తెలుసు.
కాదయ్యా, గ్రావెల్ అంటే దీనికి ఏదైనా ఉపయోగపడే అది శుద్ధమట్టి, మెత్త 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 పనికిరా.
ఏది సుద్దా?